కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో టీడీపీ నేత బొల్లు కొండబాబు వైసీపీ నేత మురళీరాజుపై మండిపడ్డారు. మురళీరాజు తనను మృగం అని విమర్శించారని, తాను అతన్ని పశువు అని పిలుస్తానంటూ వ్యాఖ్యానించారు. ఇప్పటివరకు తాను పనిచేసిన ప్రతి ఎమ్మెల్యే విజయం సాధించారన్నారు. మురళీరాజు సహకరించిన ఎమ్మెల్యేలు మాత్రం ఓటమి పాలయ్యారని కొండబాబు తెలిపారు.
ఎవరి కుటుంబాలు నీ కుటుంబం కంటే హీనమైన కుటుంబాలు కాదు, అన్ని కుటుంబాలు నీకన్నా పెద్దయ్యే. దాంట్లో ఈ గ్రామాన్ని నేను 68లో ఇక్కడ చదువుకున్నప్పటికే పంచాయతీ సొసైటీ అన్నీ వాళ్ళు చేశారు నీకన్నా ముందు. నువ్వు 2014లో వచ్చావు, 95లో ముందే అప్పన్ బాబు కృష్ణబాబు అందరూ సొసైటీలు చేశారు. దాంట్లో చిట్టిబాబు అనేటువంటి వ్యక్తిని తీసుకొచ్చి నిన్ను సొసైటీకి చేసిన తర్వాత నాయకుడు అయ్యి ఒక రోజు ఉరుపుల సుబ్బారావు వెనకాల, ఒక రోజు ఏమో రాజా గారి వెనకాల, ఒక రోజు సత్యప్రభు గారి వెనకాల, ఒక రోజు పర్వత ప్రసాద్ గారి వెనకాల, ఒక రోజు ఇంకోళ్ళ వెనకాల ఫ్లైట్ టికెట్లు తీసేయడం, వాళ్ళనేమో ఎండార్ చేసుకోవడం, నీకున్న 420 బుద్ధులన్నీ ఉపయోగించడం రాజకీయ వ్యభిచారం కుదరదు. రాజకీయంలో నీ బ్రతికే రాజకీయ వ్యభిచారం. ఇది రాజకీయం కాదు. నువ్వు ఏదో అనుకుంటున్నావు. ఎవరిని పెద్దవాళ్ళని విమర్శించడం కానీ కుటుంబాలను విమర్శించడం కానీ చేయకు. నేను విమర్శించి చెప్పినటువంటి ప్రతి విషయానికి కట్టుబడి ఉంటాను. కుటుంబం గురించి చెప్పాను నిన్న, పాడిమైనకు వచ్చావని కట్టుబడి ఉంటాను. ఇవాళ నువ్వు నీ వాళ్ళ ధర్మాన సొసైటీ పోయిందని చెప్తున్నాను, కట్టుబడి ఉంటాను. నువ్వు చేసిన రాజకీయ వ్యభిచారం అంటాను, కట్టుబడి ఉంటాను. ఆ నాలుగు కుటుంబాలు వెనకాల తిరిగి దగా చేస్తాం అంటాను, కట్టుబడి ఉంటాను. ఎక్కడ చేద్దాం, ఎప్పుడు చేద్దాం, ఎలా చేద్దాం, ఎలా రమ్మంటావు, ఎప్పుడు రమ్మంటావు, నాకు మనిషి కూడా అక్కడ నేను ఒక్కడనే వస్తాను. నిన్న ఇంకో మాట అంటున్నాను, లక్షలకే సూర్య గ్లోబల్ హాస్పిటల్ డాక్టర్ కంటించావు, అప్పుడు ముందుకు వచ్చావు నువ్వు. అంతకుముందు నువ్వు మిల్లులో పొట్లాక్కునేవాడిని దాంట్లో తీసుకొచ్చి నిన్ను సొసైటీ ప్రెసిడెంట్ చేశారు. నన్ను ఎవరిని ఎవరో తీసుకురాలేదు, నేను స్వతంత్రంగా వచ్చాను. 45 సంవత్సరాలు నా రాజకీయ జీవితంలో ఒక్క ముసుగు కానీ ఒక తప్పు కానీ చూపించు. నీకున్న బినామీ మాకెవరికైనా ఉంటే నువ్వు ఎక్కడా కనపడవు. మేము పుట్టుకతోటి 100 ఎకరాల్లో పుట్టినటువంటి ఐశ్వర్యవంతులం. నువ్వు పుట్టడమే దరిద్రంలో పుట్టావు. ఇవాళ ఉండొచ్చు. వీరబ్రహ్మం గారి కాలజ్ఞానంలోని ఓ మంచి చరిత్ర ఉంది. రాబోయే రోజుల్లో ముత్యాలు మునిగిపోతాయి, గొద్దులు తేలిపోతాయని. ముత్యాలు మునిగిపోయినా ముత్యం ముత్యమే, గొద్దు గొద్దే. నువ్వు మునిగిపోవచ్చు తేలిపోవచ్చు, కానీ తేలిపోయావు నువ్వు గొద్దు. ఇది ముత్యం, ఇది ముత్యమే. ఎక్కడున్నా ఇతనికి ఏమీ లేకపోయినా ఇతని కొడుకుని కావాలని కోట్ల ఆస్తి ఇచ్చి పెళ్లి చేసి తీసుకెళ్ళిపోయాడు. అదే రూపాయి నేను ఎత్తుకోలేదనుకో, నేను అదే బాబు అన్నవాడు ఉన్నాడు.